పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెహోషువ గ్రంథం, యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనాన్ని మనం చదువుకుందాం. యెహోషువ పద్నాలుగు పదమూడు. యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు కనుక యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. యెఫున్నె కుమారుడు అయినటువంటి కాలేబు, కాలేబుకు దేవుడు ఏం చేశాడంట? హెబ్రోనును స్వాస్థ్యంగా ఇచ్చాడు. హెబ్రోన్ అనేటువంటి స్థలమును, ఆ ప్రాంతమును ఆయనకు స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. హల్లెలూయా. హెబ్రోను అంటే అర్థం ఏంటంటే సహవాసము, దేవునితో సహవాసం. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, మన సహవాసము తండ్రితోనూ కుమారుడైన యేసుక్రీస్తు కూడా ఉండాలి అని. కాబట్టి మరి యెహోషువ కాలేబు కాలేబుకి ఏం చేస్తున్నాడు? హెబ్రోనును దేవుని ద్వారా దేవుడు మరి హెబ్రోనును అనుగ్రహిస్తున్నాడు. మన జీవితాల్లో కూడా దేవునితో మన సహవాసం ఎప్పుడైతే ఉంటుందో దేవుడు మనకు శ్రేష్టమైనవి అనుగ్రహిస్తాడు. ఈ హెబ్రోన్ను పొందుకున్నటువంటి కాలేబు యొక్క జీవితం మనం గమనిస్తే ఆయన ఏం చెప్తున్నాడు దేవుని వాక్యంలో మనం చదువుదాం. మరి పద్నాలుగో అధ్యాయము పదో వచనం నుంచి పదో వచనం నుంచి మనం చదివితే, యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్లు వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలము, నేటి వరకు నాకంత బలం. యుద్ధం చేయుటకు కానీ వచ్చుచూ పోవుచూ ఉండుటకు కానీ నా ఎప్పటి ఎట్లు బలమున్నది. కాబట్టి ఈ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశం నాకు దయచేయము. అనాకీయులను ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నాకు వినబడింది. యెహోవా నాకు తోడై ఉండిన యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరచుకొందును. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును. కాబట్టి కాలేబు ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను మోషేతో కూడా అరణ్యంలో నలభై సంవత్సరాలు నడిచాను. మరి నేను అరణ్యంలో నడిచి ఆ నలభై ఏండ్లు, ఇప్పుడు నా వయసు ఎంతుంది? ఎనభై ఐదేండ్లకు వచ్చింది.
మరి మోషేతో నా యొక్క ప్రయాణం ప్రారంభించినప్పుడు నాకు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా యుద్ధం చేయడానికి అంతే బలం ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యవనస్తుడుగా, మంచి బలిష్ఠుడుగా నలభై ఏళ్ళ వయసులో నేను ఎంత బలాన్ని కలిగి ఉన్నానో ఇప్పుడు కూడా అదే విధంగా నేను ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలను. కాబట్టి నాకు ఏమి ఇవ్వమని అడుగుతున్నాడు? ఒక ప్రాంతాన్ని ఇవ్వమని అడుగుతున్నాడు ఆయన. ఏంటి ఆ ప్రాంతము? ఆ ప్రాంతంలో ఎవరున్నారు అంటే వాక్యంలో పన్నెండవ వచనంలో ఆయన చెప్తాడు, కొండ ప్రదేశం నాకు దయచేయము, అనాకీయులను గల ప్రాకారము గల గొప్ప పట్టణములు అక్కడ ఉన్న సంగతి నాకు వినబడను అంటాడు. అనాకీయులు ఉన్నటువంటి ప్రాంతాన్ని నాకు ఇవ్వు. హల్లెలూయా. మరి ఎవరి అనాకీయులు? దేవుని వాక్యంలో మనం గమనిస్తే మరి సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయంలోకి వెళ్దాం. పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి మనం చదువుకుంటే ఇక్కడ వాక్యం చెప్తుంది. సంఖ్యాకాండము పదమూడు ముప్పై ఒకటి నుంచి, అయితే అతనితో కూడిన కూడా పోయిన మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదికి పోజాలమని, మరియు వారు తాము సంచరించిన సంచరించి చూచిన దేశంను గూర్చి ఇశ్రాయేలుతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము ఆ తన నివాసులను భక్షించు దేశం, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీలు సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను మేము చూస్తుంది. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమని చెప్పి. హల్లెలూయా. కాబట్టి అనాకీయులు ముందు ఇశ్రాయేలు చెప్తున్నారు, వారి ముందు మేము మిడతల్లాగున్నాము, వాళ్ళు ఉన్నత దేహులు. ఈ యొక్క అనాకీయులు ఎటువంటి వాళ్ళు? చాలా ఎత్తుగా, వాళ్ళు ఒక్కొక్కరు సుమారుగా తొమ్మిది అడుగుల పైన ఎత్తుంటారంట, బలవంతులుగా ఉంటారు. ఈ అనాకీయులు ఇంత బలవంతులుగా ఉండడం చూసి మరి ఆ పాలు తేనెలు ప్రవహించే ఆ దేశంలో, మన కనాను దేశంలో ఉన్నటువంటి నెఫీలీలను మనము ఓడించలేము, మన వల్ల కాదు అని చెప్పి ఇక్కడ ఇశ్రాయేలు చెప్తున్నారు. ఆ దినమున కూడా యెహోషువ కాలేబు వారిని మనం ఓడిస్తామని చెప్పేసి అంటారు. దేవుడు అట్లాగే కృపనిచ్చి దాన్ని ఆ ప్రాంతంలో జయించేందుకు సహాయం చేస్తాడు. ఇప్పుడు మరి ఒక్కసారి ఈయన ఏమంటున్నాడు? నాకు అనాకీయులు ఉండేటువంటి ఆ గొప్ప పట్టణాలు నాకు ఇవ్వండి, వాటి మీద నేను పోయి యుద్ధం చేసి నేను జయిస్తాను. హల్లెలూయా. మరి కాలేబుకి ఇప్పుడు వయసు ఎంత? కాలేబు వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. ఎనభై ఐదు సంవత్సరాల్లో మనం ఎలా ఉంటాము? కాలు చాపుకొని గమ్ముగా రెస్ట్ తీసుకుంటాము, నేను నా వల్ల కాదు అనే విధంగా ఉంటాం. కానీ కాలేబు ఏమంటున్నాడంటే, నాకు ఇప్పుడు కూడా దేవుడు అదే బలాన్ని ఇచ్చినాడు కాబట్టి నాకు ఎవరు కావాలి? నాకు సరిపోయే యుద్ధం చేసేందుకు సరిపోయే వ్యక్తులు కావాలి. అనాకీయులు నాకు ఎప్పుడైతే ఎదురుపడతారో నేను వారిని ఓడించి నేను స్వాధీనం చేసుకుంటాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మన జీవితంలో కూడా మనము ఎదుర్కొనే సమస్య, ఎదుర్కొనే పోరాటం, ఎదుర్కొనే పరిస్థితులు, మనుష్యులు మనకంటే బలవంతులుగా ఉండొచ్చు. ఈ పరిస్థితులు మనం ఎప్పటికీ జయించలేమేమో, ఈ పరిస్థితుల నుంచి మనం బయటికి రాలేమేమో, ఈ మేము మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్య కఠినమైనది కావచ్చు, ఇహ నా వల్ల కాదు అనేటువంటి ఆలోచన మనలోకి వస్తున్నట్లయితే మనము ఈ కాలేబు వైపు చూడాలి. కాలేబు వయసు ఎనభై ఐదు ఏళ్ళంట. కాలేబు మరి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి. అతను నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించాడు. మరి అలాంటప్పుడు యెహోషువ దగ్గరికి వెళ్ళి ఆయన ఏం అడుగుండొచ్చు? నేను నిండు మనసుతో అనుసరించాను కాబట్టి నాకు రిటైర్మెంట్ ఇచ్చేసి ఇంకా నేను యుద్ధాలు కాదు కదా, ఎక్కడికి పోలేను, నేను గమ్ముగా ఇంట్లో రెస్ట్ చూసుకుంటాను కాబట్టి ఎక్కడ ఏ సమస్య లేనటువంటి ఒక ప్రాంతాన్ని నాకు ఇస్తే నేను అక్కడ పోయి నా కుటుంబం, నా వంశం అక్కడ జీవిస్తామని అడిగి ఉండొచ్చు. ఈయనేమంటున్నాడంటే ఎనభై ఐదేళ్ల వయసులో నాకు అనాకీయులు అనేటువంటి ఉన్నతమైన బలవంతులు లాంటి శత్రువులు ఉంటారే, ఆ దేశం నాకు, ఆ ప్రాంతం ఆ ప్రాంతం నాకు ఇస్తే వాళ్ళ ముందు నేను మిడతలా కనపడచ్చు, వాళ్ళు నన్ను ఓడిచ్చేస్తారు అనుకో ఉండొచ్చు, నా ముందు అసలు యుద్ధానికే ఇతను పనికిరాడు కాలేబు అని వాళ్ళు అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు నాకు సహాయం చేస్తాడు, నేను అనాకీయులను ఓడించబోతున్నాను. హల్లెలూయా. మనం కూడా మన సమస్యను చూసి ఒకటే మాట చెప్పాలి, అనాకీయుల్లాగా నా పరిస్థితులు కనపడుతుండొచ్చు, నేను దాటిపోలేనటువంటి పరిస్థితులుగా ఉండొచ్చు. మరి ఇటువంటి సమస్య నేను నా జీవితంలో ఇప్పుడు వరకు చూడకపోయి ఉండొచ్చు, కానీ నన్ను బలపరిచే దేవుడు నా వెంట ఉన్నాడు.
నన్ను ఆశీర్వదించి నన్ను స్థిరపరిచే దేవుడు నా వెంట ఉన్నాడు. కాబట్టి ఈ అనాకీయులను నేను ఓడిస్తాను. అనాకీయులు లాంటి పరిస్థితులు నేను దాటి ముందుకు వెళ్తాను. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరము మనము నూతనమైన పరిస్థితుల గుండా మనం నడుస్తూ ఉండొచ్చు. నూతనమైనటువంటి శత్రువులు, బలవంతులైన శత్రువులు, మరి అనుకూలమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవచ్చు. కానీ మనకు దేవుడు హెబ్రోనుగా ఉన్నాడు. మనకు దేవుడు తన స్వాస్థ్యముగా ఉన్నాడు. మనతో మనకు మన బలము, మన సహవాసం ఎవరితో ఉందంటే దేవునితో. ఈ సంవత్సరము దేవునితో సహవాసం పెట్టుకొని ప్రభువు వెంట జాగ్రత్తగా నిండు మనస్సుతో దేవుని అనుసరించే వాళ్ళు వారి జీవితంలో అనాకీ లాంటి సమస్యలను సులువుగా దాటి ముందుకెళ్ళిపోతారు. సులువుగా వాటిని దాటి, వాటిని జయించి, వాటిని ఓడించి, వాటిపై పరిపూర్ణ జయాన్ని పొందుకుంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి నీ జీవితంలో నీ పరిస్థితులు మరి రెండు వేల ఇరవై ఐదులో చూసినవే పరిస్థితులే ఒకవేళ నీకు కనిపిస్తుండొచ్చేమో, లేదా కొత్త పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉండొచ్చేమో, కొత్త అనుభవాలు నీవు ఫేస్ చేస్తూ ఉండొచ్చేమో. అది ఆత్మీయంగా కావచ్చు, మరి మెంటలీ సాతానుడు నిన్ను శోధిస్తున్నాడేమో, మనుషులు నీకు విరోధంగా ఉన్నట్టు, కుటుంబంలో నీకు సమస్యలు రూపించబడుతున్నట్టు, మరి ఏ విధమైన అనాకీయులు సాతానుడు ఏ విధంగా నీకు అనాకీయులు పెట్టున్నాడో, మరి ఉన్నత దేహుల్లాగా అనాకీయులు ఉన్నట్లు పెద్ద పెద్ద కొండల్లాగా నీకు సమస్యలు కనపడుతూ ఉండొచ్చు. కానీ ఎనభై ఐదేళ్ల వయసులో కాలేబు ధైర్యం ఏంటంటే, నాకు కావాల్సింది అనాకీయులు, ఆయన నాకు ప్రశాంతమైనటువంటి స్థలం కావాలి, నాకు ఎవ్వరు ఏ సమస్య రానిటువంటి స్థలంలో నన్ను పెట్టయ్యా దేవా అని చెప్పి అడగలేదు కాలేబు. ఆయన అంటున్నాడు, అనాకీయులు నా దగ్గరికి పంపించు, నాకు ఒక పోరాటం కావాలి, నాకు వయసు ఎనభై ఐదేళ్ళు వచ్చేసి ఉండొచ్చు, కానీ నేను ఎదుర్కోవడానికి అనాకీయులు లాంటి వాళ్ళు కావాలి, నాకంటే బలమైన వాళ్ళు కావాలి, వాళ్ళని నేను దేవుని సహాయంతో ఓడిస్తాను. ఎవరైనా ఎప్పుడైనా మనము ఇటువంటి ప్రార్థన చేశామా? నాకు కఠినమైన సమస్యలు కావాలి, కఠినమైన శత్రువులు నా దగ్గర పంపించు, ఆ శత్రువులు ఎక్కువగా ఉండేటువంటి స్థలం నాకు కావాలని ఎప్పుడైనా అడిగామా మనం? అటువంటి ప్రార్థన ఎప్పుడైనా చేసి ఉంటామా?
మనము మన ప్రార్థనలు ఎట్టుంటాయంటే ఏ కష్టం లేకుండా ఉండాలి, ఏ సమస్య లేకుండా ఉండాలి. వచ్చిందంటే మెంటల్ టెన్షన్, ఓయమ్మ ఓయమ్మ ఈ సమస్య వచ్చేసింది, ఈ కష్టం వచ్చేసింది, ఈరోజు ఈ సమస్య, రేపు ఇంకొక సమస్య, ఎల్లుండి ఇంకో సమస్య. అరే అనాకీయులు వస్తే నీకేంటి, లేకపోతే గొలియాతే వస్తే నీకేమి? నీ వెంట ఉన్నవాడెవడు? నిన్ను బలపరచువాడెవడు? నీ వెంట నువ్వు ఆయన వెంట ఉన్నావా, లేకపోతే అనాకీయుల పక్షాన నువ్వు నిలబడుకుని ఉన్నావా? ఎవరి పక్షాన్ని నీవు ఉన్నావు? నన్ను బలపరుచు క్రీస్తు ద్వారా నేను సమస్తం చేయగలను అన్నాడు పౌలు. దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు అంటాడు ఇంకొక దగ్గర. హల్లెలూయా. నీ పక్షాన దేవుడు ఉన్నాడు, లేదా నువ్వు దేవునితో నీ సహవాసం కరెక్ట్గా ఉంటే నువ్వు అద్భుతంగా నీ పరిస్థితులన్నీ దాటి ముందుకెళ్ళిపోతావు. మనం మన మన సమస్య ఎక్కడ వస్తుందంటే, కాలేబు నిండు మనసుతో దేవుణ్ణి అనుసరిస్తాడు. మనం నిండు మనసుతో సమస్యను అనుసరిస్తుంటాం. నిండు మనసుతో సమస్య గురించే ఆలోచిస్తాం. దేవుని గురించి ఒక్క వన్ పాయింట్ కూడా దేవుని విశ్వాసం ఉండదు. ఒక్క నిమిషం కూడా దేవుని ప్రభువా ఈ యొక్క పరిస్థితిలో నీవు నాకు తోడై ఉంటే ఈ అనాకీయుల్లాగా కనపడుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా నా జీవితంలో మారిపోబోతున్నాయి అని దేవుని విశ్వాసం వచ్చి ఒక్కసారి మనం స్తుతించి ఉండం హృదయపూర్వకంగా. వాక్యం చదివేది అవిశ్వాసంతో చదువుతాం, ప్రార్థన చేస్తే అవిశ్వాసం ప్రార్థన, దేవుని స్తుతి చెల్లిస్తున్నా అంటే ముఖ స్తుతి స్తుతి. అప్పుడు మనం నిండు మనసుతో దేవుని ఎలా అనుసరిస్తున్నట్లు? మనము దేవునితో నడుస్తున్నప్పుడు మనము అనాకీయుల్ని ఎను ఎదుర్కొంటాం ఖచ్చితంగా. నువ్వు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మనం దేవుని బిడ్డలు అంటే దేవుని బిడ్డలు అసాధారణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. హల్లెలూయా. ఇశ్రాయేలు ఎదురుకే మరి ఐగుప్తులు వచ్చారు, ఎర్ర సముద్రం వచ్చింది, ఎడారులు వచ్చాయి, సమస్యలు వచ్చినాయి. కానీ దేవుడు నలభై సంవత్సరాలు వారిని నడిపించాడు. అదే మిగతా దేశంలో ఉండే వాళ్ళు తింటూ చాగుతూ సుఖంగా ఉన్నారు, వాళ్ళకి ఏ సమస్య రాలేదు. కానీ దేవుని బిడ్డలు ఎదుర్కొంటున్న పరిస్థితులన్నింటినీ కూడా దేవుని బిడ్డలు దాటి ముందుకు వచ్చేసారు. అద్భుతమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించారు. ఈ సంవత్సరం నువ్వు కూడా పాలు తేనెలు ప్రవహించు దేశం వలె నీ జీవితాన్ని మార్చుకోవాలి.
నీ కుటుంబాన్ని మార్చుకోవాలి, నీ పరిస్థితులు మార్చుకోవాలి. నీ ఇల్లు ఏ విధంగా ఉందంటే పాలు తేనెలు ప్రవహించే ఇల్లులాగా నా ఇల్లు ఉంది. పక్కింట్లో కరువు ఉండొచ్చు, ఎదురింట్లో శోధన ఉండొచ్చు, అవతలింట్లో సైతాన్ని పట్టిన వాళ్ళు ఉండొచ్చు. కానీ నా ఇల్లు ఎలా ఉంది? పాలు తేనెలు ప్రవహించే దేశం. హల్లెలూయా. మరి అటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశముగా నీ దేశాన్ని మార్చుకోవాలంటే అనాకీయులను నువ్వు ఓడించాలి. హల్లెలూయా. అనాకీయులు లాంటి పరిస్థితులు నువ్వు దాటి ముందుకు రావాలి. హల్లెలూయా. మరి వాటిని దాటి ముందుకు వచ్చేందుకు ఈ కాలేబు ఏం చేస్తున్నాడు? కాలేబు చేసిన పని ఒకటే. ఏం చేసినాడంట చూడండి, మళ్ళా యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుదాం. యెఫున్నే కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించాడు. హల్లెలూయా. ఆయన చేసింది ఒకటే, దేవుని యందు నిండు మనసుతో విశ్వాసం, నిండు కంప్లీట్, సంపూర్ణంగా దేవుని నమ్మాడు. పరిపూర్ణంగా దేవుని నమ్మాడు. కానీ పరిపూర్ణంగా అనాకీయులను నమ్మలేదు. హల్లెలూయా. నీకు పరిస్థితులన్నీ అనాకీయుల పరిస్థితులాగుంటే అనాకీయులను ఆలోచించద్దు. దేవునిని నువ్వు నిండు మనసుతో అనుసరించు. హృదయపూర్వకంగా ప్రభువుని నమ్ము, హృదయపూర్వకంగా ఆయన ఆరాధించు, విశ్వాసముతో వాక్యం ధ్యానించు, హృదయపూర్వకంగా ప్రార్థన చేయి, పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని తీసుకో. ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? అనాకీయులను ఓడింపజేస్తాడు. హల్లెలూయా. ఈయన కూడా దేవుడు ఏం చేశాడంట? మరి కాలేబుకు హెబ్రోన్ ఇచ్చాడంట స్వాస్థ్యంగా. ఈ వాక్యం పదమూడు వచనం చెప్తుంది, దే దేవుడు అతనికి హెబ్రోను స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. మరి హెబ్రోనుకు పోవాలంటే ఎవరున్నారు అక్కడ? అక్కడ అనాకీయులు ఉన్నారంట. దేవుని వాక్యం చెప్తుంది యెహోషువ పదిహేనవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే, యెహోవా యెహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యూదా వంశస్థుల మధ్యను యెఫున్నే కుమారుడైన కాలేబు ఒక వంతును అనగా అనాకీయుల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణం ఇచ్చెను, అది హెబ్రోను. అక్కడి నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన పెషయి, అహీమాను, తల్మయి అను అనాకీయుల వంశములను వంశీయులను వెలగొట్టి వారి దేశమును స్వాధీనపరుచుకున్నాడు. హల్లెలూయా. తరం కొట్టాడంట అనాకీయుల్ని. హోండ్రాయ్, దేవుడు నాకు ఇచ్చినప్పుడు మీరేంద్ర నా ఇంట్లో ఉండేది, దేవుడు నాకు స్వాస్థ్యంగా దీన్ని ఇస్తానని చెప్పాడు. అవును, మనకు కూడా ఏంటంటే దేవుడు స్వాస్థ్యంగా ఏదైతే ఇచ్చినాడో మన కుటుంబము, మన ఉద్యోగము, మన పరిస్థితులు, దీంట్లో అనాకీయులు ఉండడానికి అధికారం లేదు.
మనల్ని ఇబ్బంది పరిచే శత్రువుకి ఉండడానికి అధికారం లేదు. పారగొ పారదోలాలి వాటిని, ఆ సమస్యలన్నీ పారదోలాలి. ఎప్పుడు పారదోలుతాం? దేవుని బలముతో, దేవుని సహాయముతో, దేవుని శక్తితో. హల్లెలూయా. ఆ దేవుని శక్తి లేనప్పుడు మనం ఎట్లా ఉంటాం? బలహీనులుగా ఆ సమస్యలో కూరుకుపోయి ఆ శోధన నుంచి బయటికి రాలేక ఇంకా మన జీవితం అంతా ఏమో ఎట్లా ఉంటుంది? అక్కడ అనాకీయులు ఉన్నారు, ఇక్కడ నేను జయించలేము. వాళ్ళు చెప్పారు కదా ఇశ్రాయేలీయులు కొంతమంది పోయేసి వేగు చూచేవారు, మన వల్ల కాదు, మనం ఓడిపోతాం, మన వల్ల కానే కాదు, ఓడిపోవడం గ్యారంటీ, కాబట్టి తెల్ల జెండా ఊపేసి మేము ఓడిపోయామని చెప్పేసి వాళ్ళకి లోబడిపోతాం. అట్లా లోబడిపోయే వాళ్ళు ఎప్పుడు ఏది సాధించలేరు. మనము దేవుని బిడ్డలు, దేవుని సహాయముతో మనము శత్రువులు జయించగలం, పరిస్థితులను జయించగలం. నీ యొక్క పరిస్థితులు ఎంత కఠినమైనా వాటిని అన్నిటిని జయించేందుకు దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు సహాయం చేస్తాడు? దేవునితో నీ యొక్క సంబంధాన్ని సరి చేసుకోవాలి. దేవునితో ఉన్నటువంటి నీ యొక్క అనుబంధాన్ని సరి చేసుకొని నువ్వు నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో జాగ్రత్తగా ప్రభువు వెంట నడవడం ప్రారంభించాలి. మరి దేవునిని సరైన రీతిలో అనుసరించాలి. సగము లోకంలో వెళ్తూ అనాకీయులు లాంటి ఆ శత్రువులతో సహవాసాలు పెట్టుకొని సగము దేవుని వెంట నడవు. ప్రభువు వెంట మనము భయభక్తులతో నడవాలి. ప్రభు అటువంటి వారికి కృపను అనుగ్రహిస్తాడు, అటువంటి వారికి బలం ఇస్తాడు. నీ శత్రువు ఎంత బలవంతుడో కనిపిస్తున్నా కూడా సులువుగా దావీదు ఒక రాయితో గొలియాతును చంపినట్టు ఒక చిన్న ఆలోచనతో నీ శత్రువులందరూ నశించిపోతారు. అందరినీ దేవుడు దూరపరుస్తాడు. హల్లెలూయా. కాలేబు ఎనభై ఐదు ఏండ్ల వయసులో ఆయన ఏంటంటే నాకు అనాకీయులు కావాలి అని అడుగుతున్నాడు. నాకు ప్రశాంతమైనటువంటి స్థలం కావాలి, నాకు ఏ సమస్య ఉండకూడదు, ఎనభై ఐదేళ్ళు వచ్చేసే నాకు, నా వల్ల కాదు అని చెప్పి కాలేబు అనలేదు. అక్కడ నాకు అప్పుడు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా అంతే బలం ఉంది. నలభై ఏళ్ళ వయసులో ఎంత బలమో ఇప్పుడు కూడా అదే బలం. మనం కూడా అదే చెప్పాలి. నేను మరి ఇరవై ఏళ్ళ వయసులో ఎంత బలం బలవంతునిగా ఉన్నానో, ముప్పై ఏళ్ళ వయసులో అంత బలంగా ఉన్నానో అంతే బలముతో నేను నా శత్రువులను జయిస్తాను. నాకు విరోధంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని నేను చక్కబరుస్తాను. ఎందుకని? నేను దేవుణ్ణి నిండు మనసుతో అనుసరిస్తాను కాబట్టి. హల్లెలూయా. దేవుని నిండు మనసుతో ఈ సంవత్సరం అనుసరించడానికి ఒక తీర్మానం తీసుకో.
చాలామంది తీర్మానాలు ఎలా ఉంటాయంటే జనవరి ఒకటితో ముగిసిపోతాయి తీర్మానాలు. రెండో తారీఖు నుంచి వాళ్ళు అయిపోయింది ఆ హ్యాపీ న్యూ ఇయర్ జనవరి ఒకటో తారీఖే. తర్వాత అది అది ఇయరో లేకపోతే ఇయర్ కాదో అర్థం కాదు. ఆ దిన ఆ సంవత్సరం అంతా న్యూ మనకు న్యూ ఇయరే. జనవరి ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని మళ్ళీ తర్వాత ట్వంటీ ట్వంటీ సెవెన్కి వెళ్ళిపోతామా? ట్వంటీ ట్వంటీ సిక్స్ అంతా కూడా కొనసాగాల హ్యాపీగానే. జనవరి ఫస్ట్ ఎంత హ్యాపీగా మనం ఉన్నామో ఈ సంవత్సరం అంతా అదే సంతోషం ఎవరిలో ఉండాలా? నీ దేవుని యందు నువ్వు ఆనందించుట వలన బలం పొందుకుంటూ ఉండాలా. ప్రభువులో ఆనందించుట మనకు బలం అంట. హల్లెలూయా. మరి దేవునిలో మనం ఉన్నప్పుడే ఆ బలాన్ని మనం అనుభవిస్తాం. దేవుణ్ణి నమ్ముకొనడం ద్వారా మనం బలం పొందుకుంటాం. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచాలి. జనవరి ఒకటి మట్టుకే నేను సంతోషంగా ఉన్నాను, రెండో తారీఖు నుంచి సమస్యలు స్టార్ట్ అయినాయి కాదు. అనాకీయులు ఉంటారు. అనాకీయులు మనం ఓడించి దాటి ముందుకు వెళ్ళిపోవాలి. హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉన్నాడు. గొప్ప జయాలు మనకి ఇవ్వబోతున్నాడు. గొప్ప జయం మనకు కావాలంటే గొప్ప శత్రువు ఉండాలి. బలహీనుడు లే సరిగా నిలబడలేని వాడిని ఓడిస్తే ఆ దానికి ఏ విలువ ఉండదు. ఆ విజ ఆ విజయానికి ఎవ్వరూ జయించలేనటువంటి దాన్ని జయించి నువ్వు సాధించినప్పుడు అందరూ నిన్ను పొగడతారు, అందరు నిన్ను ఘనపరుస్తారు. కాలేబు అనాకీయుల్ని గెలిచాడు ఎనభై ఐదేళ్ల వయసులో. కాబట్టే గొప్ప విజయం పొందుకున్నాడు కాలేబు అని చెప్పేసి అంటున్నారు. మన పరిస్థితి ఏంటి? పారిపోతున్నామా? అనాకీయులు లాంటి పరిస్థితులు నాకొద్దు, దేవునితో నేను సహవాసం లేదు కలిగి ఉండలేను కాబట్టి ఈ అనాకీయుల్ని అట్లాగే వదిలేసేసి నేను నా దేశాన్ని వదిలిపెట్టి పారిపోతాను. నాకు దేవుడిచ్చిన శ్వాసను వదిలేస్తా, నాకు దేవునితో సహవాసాన్ని వదిలేసుకునేస్తాను అనాకీయుల కోసం. జాగ్రత్త. ఎంతకాలం వదిలిపోయి వదులుకొని పారిపోతుంటాం? దేవునితో మనం అనుసరించాలి. దేవుని నిండు మనసుతో అనుసరించాలి. దేవుని వెంట మనం నడవాలి. నిశ్చయంగా అప్పుడు మనం గొప్ప జయాలు పొందుకుంటాం. ఈ సంవత్సరం అట్టి జయ జీవితంలో దేవుడు మనలను నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కాలేబు జీవితం మా మాకు ఒక అద్భుతమైన మాదిరయ్యా తండ్రి. తను ఎనభై ఐదు ఎనభై ఐదు ఏళ్ల వయసులో అనాకీయులు అనేటువంటి ఆ ఉన్నత దేవుణ్ణి ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాడు. నిండు మనసుతో నేను దేవుణ్ణి అనుసరిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ పరిస్థితులన్నీ జయిస్తానని చెప్తున్నాడు అయ్యా. అవును తండ్రి, మేము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా నాయన తండ్రి, విరోధులందరినీ కూడా జయించే బలము దేవుణ్ణి సరిగా అనుసరించడంలో ఉంది. అట్టి ప్రభువుని భయభక్తులతో అనుసరించి ఆయనకు లోబడి జీవిస్తూ ప్రతి పరిస్థితిలో ఉన్నతమైన జయం పొందుకొని ఈ లోకంలో నైనా నీ నామాన్ని ఘనపరిచే అనుభవంలో మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.